Karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలో యూరియా బస్తాల కోసం రైతులు పడరాని అగచాట్లు పడుతున్నారు. ఇందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎరువుల దుకాణం వద్ద పంపిణీ చేసే యూరియా బస్తాల కొరకు పెద్ద ఎత్తున చెప్పులు పెట్టి సుమారు నాలుగు వందల మందికి పైగా రైతులు వరుస కట్టారు. రాత్రి చెప్పులు పెట్టి ఉదయం మూడు గంటల నుండి రైతులు క్యూ లైన్లో పడిగాపులు కాస్తున్నారు. యూరియా బస్తాలు సొసైటీకి వచ్చాయని తెలిసి నిన్న సాయంత్రం నాలుగు గంటల నుండే చెప్పులు క్యూలో పెట్టామని రైతులు వాపోయారు. వచ్చిన యూరియా బస్తాలకు కూపన్లు ఇచ్చారని, ఇచ్చిన కూపన్లతో ఎవరికి వస్తాయో ఎవరికి రావో తెలియటం లేదని రైతులు వాపోయారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి సరిపడా యూరియా సప్లై చేయాలని, రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని వారు కోరుతున్నారు.
షటర్ తీయ, షటర్ కూడా.
ఎట్లా
బండి తీస్తే షటర్ బరాబర్ వస్తుంది బండి.
ఆ బండి లైట్ మస్తు వస్తుంది ఇది.
జర్రా నాని లేరా, వాడు ఫుల్ బాటిలో పెట్టిండు.
అన్నవారు నిచ్చావు.
అట్లా రాళ్ళు రాళ్ళు కూడా లైన్ బండ్లు ఎట్లా బండ్లు లైన్ ఎట్లుంటుంది రా? మా బండ్ల కాడ మా చెప్పులు అన్నట్టు పెట్టిరు.
సాల్ దిగాడు షటర్ చూసి.
మళ్ళీ ఒకసారి వెనక్కి.
ఆ బండి లైట్ మస్తు వస్తుంది ఇది.
జర్రా నాని లేరా.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో యూరియా బస్తాల కోసం రైతులు పడరాని అగచాట్లు పడుతున్నారు. ఇందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎరువుల దుకాణం వద్ద పంపిణీ చేసే యూరియా బస్తాల కొరకు పెద్ద ఎత్తున చెప్పులు పెట్టి సుమారు నాలుగు వందల మందికి పైగా రైతులు వరుస కట్టారు. రాత్రి చెప్పులు పెట్టి ఉదయం మూడు గంటల నుండి రైతులు క్యూ లైన్లో పడిగాపులు కాస్తున్నారు. యూరియా బస్తాలు సొసైటీకి వచ్చాయని తెలిసి నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచే చెప్పులు క్యూలో పెట్టామని రైతులు తెలిపారు. వచ్చిన యూరియా బస్తాలు కూపన్లు ఇచ్చారని, ఇచ్చిన కూపన్లతో ఎవరికి వస్తాయో ఎవరికి రావో తెలియటం లేదని రైతులు వాపోయారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి సరిపడా యూరియా సప్లై చేయాలని, రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.